విన్నారుల్లా? అగో రైతు భరోసా డబ్బులు అయితే ఇక బ్యాంకులకైతే ఉరుకుర్రుల్లో ఉరుకుర్రి ప్రభుత్వం చెప్తుందిల్లో. అగో అగో అగో, మరి డబ్బులు మీకు డబ్బులు పడ్డాయా ఉల్లా? పడలేదు. ఏర్రా గా డబ్బులు ఇంకా పడతలేవు. ఈ అవ్వ ఏస్ట్ వస్తుంది మొత్తం. ఈ పెట్టుబడులకు ఇత్తలేదా? ఇదేం ప్రభుత్వమే? ఈ రైతు భరోసా ఇంకా పడతలేదు అని అయితే రైతులు అయితే ముప్పు తిప్పలు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ఏదైతే రైతు భరోసా పథకం ఉందో ఉల్లా, అది ఎప్పుడు డబ్బులు పడుతున్నాయి? అది ఏం కథ మరి? ఇప్పటికే 4 నెలలు అయితే పూర్తి కావడం అయితే జరిగింది. పథకానికి సంబంధించి అయితే ప్రారంభించారు, కానీ 5 ఎకరాలకు సంబంధించి అలాగే 4 ఎకరాలకు సంబంధించి ఇంకానైతే డబ్బులు అయితే ఏవైతే పడలేదని చెప్పడం జరిగిందన్నమాట. తెలంగాణ ప్రభుత్వం నుంచి రైతు భరోసా పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే మనకు ఈ నెల 31వ తారీఖు మొన్న సారీ చూసుకున్నట్టయితే ఇప్పటికే 6 రోజులు అయితే ముగియడం అయితే జరిగింది లో. మరి రైతు భరోసా అర్ధరాత్రి 12 గంటలకైతే ఇక టకా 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 డబ్బులు పడ్డాయి ఉల్లా. ప్రతి ఒక్కరైతే తెలుసు కదా, కిందనైతే లైక్ బటన్ అయితే ఉంటుంది, జరా ఆ లైక్ చూసుకొని తప్పకుండానైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే మన ఛానల్ అయితే 20,000 సబ్స్క్రైబర్స్ దగ్గరనైతే ఉండడం అయితే జరిగిందన్నమాట. ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ అందరికీ ఎంతో యూజ్ఫుల్ అయితే అవుతుంది. ఎంటర్టైన్మెంట్గా అలాగే న్యూస్ ఎడ్యుకేషన్ పర్పస్ కిందనైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే చేయబడుతుందన్నమాట. రైతు భరోసా పథకానికి సంబంధించి 4, 3, 5 ఎకరాలకు సంబంధించి చాలా మందికి అయితే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. అక్కడక్కడనైతే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది, పూర్తిగానైతే ఇంకా పడలేదన్నమాట. మరి ఈ పూర్తిగా ఎప్పుడు పడుతున్నాయి? మార్చి 31లోగా డబ్బులు అనేవి అయితే విడుదల చేసినట్లయితే మాకు ఇంకా డబ్బులు అనేవి అన్నా ఇంకా డబ్బులు పడలేదు. ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో మొత్తం అందరికి వచ్చే తిప్పలు మొత్తం ఈ పైసల గోలనేనమాట. మరీ ముఖ్యంగా రైతులకు ప్రభుత్వం నుంచి వెళ్ళి పెట్టుబడి సాయం అందించకపోతే ఎట్లా? అదే ఇప్పుడు రైతు భరోసా ఏదైతే మన గత ప్రభుత్వం ఇచ్చిర్రో కనీసం అట్లా ఇవ్వకున్నా కూడా అట్లా 100% అయితే కంప్లీట్ చేసిర్రు. మరి ఆ ప్రభుత్వం, మరి ఈ ప్రభుత్వం చూసుకున్నట్టయితే 35% కంప్లీట్ చేసింది. అగో నిజమిగా నేను చెప్తే నమ్మరా? గిట్లనైతే ఉందన్నమాట. 3 ఎకరాలకు సంబంధించి ఊర్లోనైతే గిట్లనైతే అనుకోవడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ అందరికీ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందిలో. తప్పకుండానైతే కిందనైతే లైక్ బటన్ అయితే ఉంటుంది, మరీ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇలాంటి జల్దీ జల్దీ అప్డేట్స్ అయితే మీరు అందరికంటే ముందుగా మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తూ అలాగే భరోసా పథకానికి సంబంధించి డబ్బులు అనేవి ఎక్కడెక్కడ పడ్డాయి అనే పూర్తి స్థాయి సమాచారం కూడా మీకు పడ్డోళ్ళే, అవి ఎక్కడ పడ్డాయి, ఏ ఊర్లో పడ్డాయి, ఏ జిల్లాలో పడ్డాయి, ఎంత శాతం పడ్డాయి, ఈ బెనిఫిషియరీ లిస్టు, ఇది ఏం లిస్టు, మరి కథ కర్కన మొత్తం అయితే ముందు ముందు అయితే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ 5 ఎకరాలకు సంబంధించి ఈ డబ్బులు ఎంత పడతాయి? ఎకరానికి 6,000 రూపాయలు. సపోజ్ 4 ఎకరాలు చూసుకున్నట్టయితే 2 ఎకరాలు 12,000, 24,000 అయితే పడటం అయితే జరుగుతుందిలో. మరి మీకు 4 ఎకరాలు డబ్బులు పడ్డాయి ఉల్లా, 24,000 పడ్డాయా లేదా? తప్పకుండానైతే కామెంట్ చేయరు. మళ్ళా కలుసుకుందాం.